విధంగా కరిగి చూసారు వాటర్ లాగా ఎట్లా వస్తుందో. ఇది మనకున్న గంగా, యమున, సింధు నదులకు జీవనాధారం అనమాట హిమాలయస్ అనేవి. ఇలా కరిగి మనకు వాటర్ వస్తూ ఉంటుంది. చూడండి వాటర్ ఎలా వస్తున్నాయో, ఇట్లా ఈ పైనుంచి మంచు మంచుగా కరుక్కుంటా వస్తుంది మొత్తం కూడా. ఓకే, ఏ స్పీడ్ వచ్చి రహీ హై. ఫ్రెండ్స్, ఇందాక పైన వాటర్ చూపించాను కదా కొంచెం కొంచెం, ఇక్కడికి వచ్చేసరికి చూసారు అంత చాలా ఎక్కువగా హెవీగా ఉన్నాయి, చాలా ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంది. భారతదేశానికి జీవనదులకు నీరు అందించేటువంటి హిమాలయ పర్వతాలు ఇవే, ఇలానే స్టార్ట్ అవుతాయి. గుల్మార్గ్ మే బహుత్ అచ్చి గోల్ఫ్ కోర్ట్ హై. గుల్మార్గ్ మే గోల్ఫ్ కోర్ట్ ఇది చూసారు ఎట్లా ఉందో. మనం ఇందా పైకి వెళ్ళాం కదా, పైన మంచు కొండలు చూసామా, అక్కడ మించి మంచు కొండలు వెళ్ళటానికి ఇట్లా హార్స్ రైడింగ్కి వెళ్ళొచ్చు. పర్ పర్సన్ 5500 to 1000 వరకు తీసుకుంటారు. ఇట్లా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, సో బ్యూటిఫుల్. ఆల్రెడీ మేము వెళ్ళొచ్చాం అంత పైకి. మన ఇల్లు వదిలి బయటకు వచ్చామంటే బార్గెనింగ్ నేర్చుకోవాలని నాకు ఇప్పుడే అర్థమైంది. బార్గెనింగ్ చేయకపోతే మనం ముందుకు వెళ్ళలేము. హాయ్ బోలో.
सर आपके लिए बनून कहवा है क्या? Kashmiri कहवा है, केसर बादाम वाला
नहीं नहीं भैया,
कहवा पीकर बगैर ही जाओगे वहाँ पर, क्या बात
ये अच्छी है बट not interest.